బలవంతులై ఉండుడి, ధైర్యము కలిగి ఉండుడి. Telugu Christian animation. ఆత్మీయ క్షేత్రంలో ముగ్గురు యవ్వన స్త్రీలు యేసుక్రీస్తుని స్వంత రక్షకునిగా అంగీకరించారు. ఇప్పుడు వారు దేవుని కుమార్తెలై ఉన్నారు. ఒక దేవదూత వారికి కనిపించారు. వారి పేర్లు వార్ఫా, దెబోరా, తామార్. దెబోరా దేవదూతను చూసి వారితో చెప్తుంది, అమ్మాయిలు, అక్కడ ఒక దేవదూత ఉన్నారు. దేవదూత వాళ్లకు వందనం చేసి, కుమార్తెలారా, దేవుని ఇంటిలోనికి, పరలోకంలోనికి మీకు స్వాగతం అని పలుకరిస్తూ ఉన్నారు. దేవుడు మీరు సత్యంలోనూ విధేయతతోనూ ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ మీ జీవితాంతము కొనసాగాలని కోరుకుంటున్నారు అని దేవదూత చెప్పారు. కుమార్తెలారా, మీరు అక్కడ ఉన్న వెలుగుని చూడగలుగుతున్నారా అని ప్రశ్నించారు. అవును, మేము చూడగలుగుతున్నాం వాళ్ళు చెప్పారు. మీ జీవితాంతం వరకు కూడా దానిపైనే మీ దృష్టి ఉంచి మీ ప్రయాణాన్ని కొనసాగించండి అని చెప్పారు. ఆయన్నే వెంబడిస్తూ మీరు ముందుకు వెళ్ళండి. ఆయన ఎవరు అని ప్రశ్నించింది దెబోరా. ఆయన యేసుక్రీస్తు. ఆయనే నిత్యజీవపు వెలుగై ఉన్నారు. మీరు ఆయన్నే వెంబడించండి. ఆయన ఎల్లప్పుడూ మీతో కూడా ఉన్నారు. నిత్యజీవపు మార్గంలో వారు పయనిస్తూ ఆయన వెంబడించటం ప్రారంభించారు. యేసుక్రీస్తు వారు ఎల్లప్పుడూ మీతోనే ఉన్నారు. యుగ సమాప్తి వరకు ఆయన మీతోనే ఉంటారు, దేవదూత వారిని ప్రోత్సహిస్తూ చెప్పారు. యవ్వన కుమార్తెల సమూహము నిత్యజీవపు మార్గంలో దేవుణ్ణి వెంబడిస్తూ వారి పయనాన్ని కొనసాగించారు. త్వరలోనే ఎంతో దూరము వారు వెళ్ళకముందే వాళ్ళు వెంటనే ఆగిపోయారు. వారి ముందు ఒక పట్టణం కనిపించింది. అంధకార శక్తుల అధికారము క్రింద ఉండి నాశనమవుతూ శిథిలమవుతూ ఉన్న ఆ పట్టణాన్ని చూసి వారు ఆగిపోయారు.
నిత్యజీవపు వెలుగు ఆ పట్టణానికి పైగా వారు చూడగలుగుతున్నారు. అంధకార సంబంధమైన అధికారము క్రింద పరిపాలించబడుతున్న ఆ పట్టణంలోనికి వెళ్ళటానికి యవన కుమార్తెలకి ఎంతమాత్రమూ ఇష్టం లేదు. వారు సంకోచిస్తూ అక్కడే నిలబడి చూస్తూ ఉన్నారు. ఇది ఎంత భయంకరమైన పట్టణం! ఇది కేవలం సాతానుడికే చెందిన పట్టణం. ఇది చాలా దుర్వాసనాభరితమైన చీకటి అంధకారంలో ఉండి శత్రువు క్రింద ఉన్నటువంటి ప్రాంతం. ఈ పట్టణం గుండా వెళ్ళాలని నేను ఎంతమాత్రం కూడా అనుకోను. మనకు చాలా భయంగా ఉంది ముందుకు వెళ్ళాలంటే, దెబోరా చెప్పింది. కానీ మనం ఆ వెలుగు వైపుగా వెళ్ళాలంటే తప్పనిసరిగా ఈ పట్టణం గుండా వెళ్ళవలసిందే, వేరే దారే లేదు. అప్పుడు దెబోరా అడిగింది, నిజంగా మీరు యేసును వెంబడించాలనుకుంటున్నారా? మనం యేసయ్యని వెంబడించాలి అనుకున్నట్లయితే మనం ఎన్నో సమస్యలను, ఎన్నో సవాళ్లను, కొన్ని హింసలను కూడా ఎదుర్కోవలసి ఉంటుంది. దేవుని కుమార్తెలారా, బలవంతులై ఉండండి, ధైర్యం కలిగిన వారై ఉండండి, భయపడవద్దు మీ ముందున్న భయంకరమైన పరిస్థితులకి. ఎందుకంటే దేవుడు ఆయనే వ్యక్తిగతంగా మీతో కూడా ఉన్నారు. దేవుడు వారితో మాట్లాడారు. మనం కానీ యేసయ్యని వెంబడించాలి అనుకుంటే మన జీవితంలో, సహోదరులారా, బలవంతులై ఉండండి, ధైర్యం తెచ్చుకోండి. దెబోరా ధైర్యంతో ముందుకు అడుగులు వేసింది. వారు కూడా వెంబడించారు ఆమెని. దేవుని కుమార్తెలు ముగ్గురు కూడా ధైర్యంతో ముందుకు కొనసాగారు ఆ చీకటి ప్రదేశంలోనికి. ఎలాంటి వెలుగు కిరణాలు కూడా లేనటువంటి చీకటిలో మీరు పయనిస్తున్నట్లయితే దేవుని యందు విశ్వాసం ఉంచండి, ఆయన యందు నమ్మిక ఉంచండి. యెషయా గ్రంథం 50వ అధ్యాయం 10వ వచనం. ఆ విధముగా వారు ఒక నిర్ణయం తీసుకుని ముందుకు కొనసాగుతూ ఉండగా వారి వస్త్రాలు మారిపోయినాయి. దేవుని కవచాన్ని ధరించి ఉన్నారు. వారు ఆశ్చర్యంతో సంతోషించారు. సంతోషంతో మనం ఏమి ధరించి ఉన్నాం అని ఆనందించారు. దేవుని కవచాన్ని దేవుడు మనకిచ్చారు. వాళ్ళు సంతోషించారు. హల్లెలూయా. మనం ఆత్మీయంగా యుద్ధభూమిలో ఉన్నాం కాబట్టి ఆత్మీయంగా మనకి దేవుని కవచం అవసరమై ఉన్నది, దెబోరా చెప్పింది. మనం అంధకార శక్తులకు, అపవాదికి విరోధంగా మనము పోరాడి మనం స్థిరులంగా నిలవబడుటకు మనకి కవచం అవసరమై ఉన్నది.
మనం దేవుని కుమార్తెలమై ఉన్నాం. మనం ఎంతో సంతోషంగా ఉన్నాం. వారు ఎంతో ఆనందించారు. మనం బలవంతులమై ఉండి ధైర్యంతో ముందుకు వెళుతున్నాం. మనం దేవుని కుమార్తెలమై ఉన్నాం, ఎందుకంటే దేవుడు మనతోనే ఉన్నారు. అపవాది అధికారం క్రింద ఉన్న ఆ యొక్క పట్టణం గుండా వారు వెళుతూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వారితోనే ఉన్నారు. త్వరలోనే దేవుని కుమార్తెలు ఆ పట్టణంలో పయనిస్తూ ఉన్నారు మరియు ఆ వెలుగును వెంబడిస్తూ ఉన్నారు. అపవాది తంత్రాలను గుర్తిస్తూ మెలకువగా వారు ముందుకు పయనిస్తూ ఉన్నారు. సాతాను అనుచరులు ఆయా స్థలాలలో వీళ్లను గమనిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలైన వారి కోసం వారు పొంచి ఉన్నారు. ఆ పట్టణంలో పనిచేస్తున్న చీకటి శక్తులన్నిటికీ నాయకుడిగా ఉన్న ఒక ముఖ్యమైన సాతాను అనుచరుడు ఈ దేవుని కుమార్తెలను గమనిస్తూ ఉన్నాడు. వాళ్ళ విశ్వాసం ఏ విధంగా ఉంది, నిజంగా వారు వారి దేవుని ఆజ్ఞలు పాటిస్తారా అని అతడు శోధిస్తూ ఉన్నాడు. ఒక పెద్ద రాక్షసి దెయ్యం వారి యొద్దకు రావటం దేవుని కుమార్తెలు చూశారు. అది ఒక పెద్ద దురాత్మ, దాని నోటి వెంబడి అగ్ని వస్తూ ఉన్నది. అతడు వాళ్ళని ఇలా బెదిరిస్తున్నాడు, మీరెవరో నాకు తెలుసు, మీరు తిరిగి మరలా నా దగ్గరికి వచ్చేయండి, మీరు ఖచ్చితంగా నన్నే సేవించాలి అని వాళ్ళను బెదిరిస్తూ ఉన్నాడు. ఒకప్పుడు మేము గ్రుడ్డివారంగా ఉండి నిన్ను సేవించాము, కానీ ఎప్పటికీ నిన్ను సేవించాము. ఇప్పుడు మా యేసుక్రీస్తుని మాత్రమే సేవిస్తాం అని వారు చెప్పారు. చూడండి, మీ ప్రభువు మిమ్మల్ని రక్షించలేడు, ఆయన మిమ్మల్ని నడిపించే మార్గం నాశనానికే నడుపుతుంది అని వాడు చెప్పాడు.
నీ అబద్ధాలు వినటానికి మేము నిరాకరిస్తున్నాం. ఒకప్పుడు విన్నాం, కానీ ఇప్పుడు మా యేసుక్రీస్తు యందే విశ్వాసం ఉంచడానికి చివరి వరకు మేము నిర్ణయించుకున్నాం. పక్షులారా, నా యొద్దకు రండి, వాడు చెప్పాడు. నేను మీకు వాగ్దానం చేస్తున్నాను, ఎప్పటికీ మీతో ఉంటాను. నా దగ్గర ఏదైతే ఉందో నేను మీకు ఇస్తాను. యేసు నామంలో నీ అపవిత్రమైన చేతులు మా మీద నుండి తొలగించు, దెబోరా ఖండించింది. మూర్ఖులారా, వెలుగు మార్గంలో మీరు పయనించకుండా నేను మిమ్మల్ని ఆపివేస్తాను అన్నాడు శత్రువు. మిమ్మల్ని అందరినీ నేను చంపివేస్తాను, వాడు బెదిరించాడు. దెబోరా, మీ శక్తివంతమైన ప్రార్థనలు ఉపయోగించండి అని పరిశుద్ధాత్మ దేవుడు వారితో మాట్లాడారు. శత్రువుకు వ్యతిరేకంగా యేసునామంలో మనము ప్రార్థన చేయాలి, దెబోరా వారికి చెప్పింది. నా నోటి నుండి నేను అగ్నిని పంపిస్తాను అని వాడు చెప్పాడు. వారి శక్తివంతమైన ప్రార్థనలకు పడద్రోయబడి వాడు వారి యొద్ద నుంచి పారిపోయాడు. క్రీస్తులో మనకి జయము, క్రీస్తులో మనకి గొప్ప విజయము అని వారు సంతోషించారు. కేకలు వేస్తూ దేవుణ్ణి స్తుతించారు. దేవుని కుమార్తెలు వెలుగు మార్గంలో ముందుకు కొనసాగుతూ ఉన్నారు. ఆ పట్టణంలోని అంధకార శక్తులకు ముఖ్యుడైనటువంటి వాడు వారిని ఇంకా గమనిస్తూనే ఉన్నాడు ప్రతి విషయంలో. ఏ విధము చేతనైనా ఈ దేవుని కుమార్తెలను యేసును వెంబడింపకుండా ఆపివేయాలని అతడు నిర్ణయించుకున్నాడు. లోకంలో ఉన్న అంధకార శక్తులకు వ్యతిరేకంగా ఈ దేవుని కుమార్తెలు శక్తివంతమైన ప్రార్థనలు కలిగి ఉన్నారు. అయినప్పటికీ వారు ఏ విషయంలో బలహీనులు అనేది మనకి ఖచ్చితంగా ముందుగానే తెలుసు. యవన కుమార్తెలను పాపంలో పడవేయటానికి మానవులలో మనకున్నటువంటి ఏజెంట్లను ఉపయోగించుకుని వీరిని పాపంలో పడవేద్దాం అని వారు నిర్ణయించుకున్నారు. అంతలోనే దేవుని కుమార్తెలైన వారు ముందుకు వెలుగు మార్గంలో కొనసాగుతూనే ఉన్నారు. ఎంతో దూరంలో లేరు శత్రువుల సమూహాలు వారిని శోధించటానికి. రాక్ అండ్ రోల్ అనేటువంటి సాతాను యొక్క కార్యక్రమం అక్కడ జరుగుతూ ఉన్నది, సంగీత కార్యక్రమం.
వీరు కవచాలను ధరించుకుని ఇతరులను ఇబ్బందిలో పడవేసేవారు. అంతేకాదు, వారు సాతాను యొక్క బానిసలై ఉన్నారు. క్షమించండి మధురమైన పక్షులారా అని వారు అన్నారు. మీరేమి ఆలోచిస్తున్నారు? మీరు ఎక్కడికి వెళుతున్నారు అని వాళ్ళని ప్రశ్నలు వేస్తూ ఆపివేశారు. ఆహ్లాదకరమైన సంగీతపు మహోత్సవంలో పాల్గొనటానికి దారి ఇదే. లేదు, కృతజ్ఞతలు, కానీ మేము నిత్యజీవపు మార్గంలో ముందుకు వెళుతున్నాం అని దెబోరా సమాధానమిచ్చింది. ఆ వెలుగును మర్చిపోండి, అతడు చెప్పాడు. ఇటు చూడండి, సరదాగా ఉండేటువంటి ఈ సంగీతపు మహోత్సవంలో మీరు కూడా పాల్గొని మీరు ఆనందించండి అని అతడు చెప్పాడు. వెంటనే ఓర్ఫా, నాకు ఇష్టమే, నేను వస్తానని చెప్పింది. ఈ ప్రదేశానికి నీకు స్వాగతం, అతడు చెప్పాడు. దెబోరా వార్ఫాను హెచ్చరించింది. ఓర్ఫా, నువ్వేం చేయుచున్నావు? నువ్వు యేసయ్యను విడిచిపెడుతున్నావా అని అడిగింది. నేను ఇప్పటి వరకు ఆయన వెంబడించింది చాలు అని చెప్పింది ఓర్ఫా. సరదాలతో కూడిన ఈ లోకాశలు నాకు కావాలి అని చెప్పింది ఓర్ఫా. లోకానుసారమైన ఇలాంటి కార్యక్రమాలకి నువ్వు వెళ్ళకూడదు ఓర్ఫా. శత్రువు నిన్ను మోసగిస్తూ ఉన్నాడు. ఇది సాతాను పని. దేవునికి లోబడి వాణ్ణి ఎదురించు, అప్పుడు వాణ్ణి యొద్ద నుండి పారిపోతాడు. ఓర్ఫా, యేసయ్య నిన్ను ఇంకనూ ఎంతో ఎక్కువగా ప్రేమిస్తున్నారు. దయచేసి ఆయన్ని విడిచిపెట్టొద్దు, దెబోరా పలికింది. మీకు శుభాలు, ఆమె చెప్పింది. ఆమె ఎప్పుడైతే దేవుణ్ణి విడిచిపెట్టిందో, లోకాన్ని ఆశించిందో, దేవుడిచ్చిన కవచాన్ని కూడా ఆమె కోల్పోయింది. దేవుని కుమార్తెలు ఇంకనూ నిత్యజీవపు వెలుగు మార్గంలో ముందుకు పయనిస్తూనే ఉన్నారు. త్వరలోనే వారు ఆ వెలుగును వెంబడిస్తూ పట్టణంలో ముందుకు కొనసాగుతూ ఉన్నారు. అంధకార శక్తులు పరిపాలిస్తున్నటువంటి ఈ పట్టణంలో కొంతమంది క్రైస్తవ సైనికుల శిబిరాలు కూడా అక్కడ ఉన్నాయి. తామార్, అపవాది యొక్క తంత్రాలను మనం ఒక కంట గమనిస్తూనే ఉండాలి, దెబోరా తామారును హెచ్చరించింది. ఇంతలోనే సహోదరులారా, ఇటువైపు చూడండి అని కేకలు వినిపించాయి. మేం వస్తున్నాం, మీరు ఆగండి అంటూ పరుగెత్తుతూ వస్తున్నారు.
ఆ సైనికులు దేవుని కుమార్తెలకు తమను తాము పరిచయం చేసుకుంటూ చెప్తున్నారు, నా పేరు పీటర్, ఇతని పేరు పాల్ అంటూ పరిచయం చేసుకున్నారు. దయచేసి మమ్మల్ని క్షమించండి, మిమ్మల్ని చూడటం మాకు చాలా ఆనందంగా ఉంది అన్నాడు పీటర్. ఈ వ్యక్తి ఎంత అందంగా ఉన్నాడు అని తామారు తనలో తాను ఆలోచించుకుంటూ ఉంది. ఓ నా దేవుడా, ఈ వ్యక్తిని నేను ఇష్టపడుతున్నాను అని తామారు చెప్పుకుంది. తామారు మన యొక్క బానిసలలో ఒకరితో ప్రేమలో పడింది అని దెయ్యం యొక్క అనుచరులు సంభాషించుకుంటూ ఉన్నారు. సహోదరి, నువ్వు చాలా అందంగా ఉన్నావు అన్నాడు పాల్. ఓ దేవా, ఇతను కూడా నన్ను ప్రేమిస్తున్నాడు అని తాను అనుకుంది. మీరెక్కడికి వెళుతున్నారు అని అడిగారు వారు. దెబోరా ఆ వెలుగును వారికి చూపించింది. మీకెవరు చెప్పారు ఆ వెలుగును గురించి అని వాళ్ళు ప్రశ్నించారు. దేవదూత ఒకరు, దెబోరా చెప్పింది. సహోదరులారా, దయచేసి మీరు వెళ్ళవద్దు, మా చర్చిలోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. లేదు, కృతజ్ఞతలు, మేము యేసుక్రీస్తుని మా జీవితంలో కలిగి ఉన్నాం, దెబోరా జవాబిచ్చింది. అందుకే మా జీవితాంతం మేము ఆయన్నే అనుసరిస్తాం. మంచిది, మీ సమయాన్ని మీరు వ్యర్థం చేసుకుంటున్నారు అంటూ పీటర్ వెళ్ళిపోయాడు. దయచేసి అతన్ని బట్టి క్షమించండి. మీరు నిజంగా మాతో కలిసి ఉండకూడదని నిర్ణయించుకున్నారా? పాల్ ప్రశ్నించాడు. కానీ తామారు అతనితో ప్రేమలో పడటం వల్ల, సహోదరుడా, నీతో ఉండటానికి నేను సంతోషిస్తున్నాను, నీ చర్చిలోనికి నేను వస్తానని చెప్పింది. తామార్, నీకు అర్థం కావట్లేదా? వీరు క్రైస్తవ సైనికులే, కానీ వీరు దేవుని సైనికులు మాత్రం కాదు, దెబోరా హెచ్చరించింది. అయితే మాత్రం ఏమిటి, వారు చాలా బాగున్నారు, వారి నమ్మకాలు మన నమ్మకాలు కూడా ఒకటే అని తామార్ చెప్పింది. నిజంగా వారితో నేను కలిసిపోవాలనుకుంటున్నాను అని చెప్పింది. దెబోరా, నేను ఎప్పటికీ నిన్ను ప్రేమిస్తాను అని చెప్తూ ఉంది తామార్. కానీ శత్రువులు నవ్వుకుంటున్నారు తమ యొక్క పథకం ఫలించిందని. ఈ అందమైన వ్యక్తితోటి వివాహ సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి తామార్ ప్రయత్నించింది. దెబోరాకి ఎంతో వేదన కలిగింది. ఒంటరిగా ముందుకు సాగుతూ పయనించింది. తాను మాత్రం జీవితాంతం నిత్య జీవపు మార్గంలోనే ముందుకు సాగిపోతూ ఆ వెలుగును వెంబడించాలని నిర్ణయించుకున్నది. కొద్ది సమయంలోనే.
బాధతో అరుస్తున్న కేకలు దెబోరాకి వినిపిస్తూ ఉన్నాయి. సహాయం చేయండి, సహాయం చేయండి అంటూ కేకలు వినబడుతూ ఉన్నాయి. ఆ వైపుగా దెబోరా చూసినప్పుడు ఒక బాలికను ఒక దెయ్యం హింసించటం దెబోరా చూసి వెంటనే వాణ్ణి కాల్చివేసింది. ఆ బాలిక తనను ఎవరు రక్షించారో తెలియక చుట్టూ చూస్తూ ఉన్నది. ఇంతలో దెబోరా ఆమె యొద్దకు వచ్చి ఆమెను పలకరిస్తూ, నీవు క్షేమంగానే ఉన్నావా అంటూ ప్రశ్నిస్తూ ఉంది. అమ్మా, మీరు ఆ దెయ్యాన్ని ఎలా వెళ్ళగొట్టారు? ఆ దెయ్యం మిమ్మల్ని చూసి ఎలా పారిపోయింది? నాకు చెప్పండి ఆ బాలిక అడిగింది. శక్తివంతమైన ప్రార్థనల ద్వారా అది సాధ్యమైనది. దయ్యపు శక్తులకు వ్యతిరేకంగా శక్తివంతమైన ప్రార్థనలను నేను కలిగి ఉన్నాను, దెబోరా చెప్పింది. నన్ను బాధిస్తున్న ఈ దెయ్యాన్ని విడిపించాలని అనేక మంది క్రైస్తవ సైనికులు ప్రార్థించారు, ప్రయత్నించారు. కానీ వాళ్ళు వెళ్ళగొట్టలేకపోయారు, బాలిక చెప్పింది. ఎందుకంటే వాళ్ళు పరిశుద్ధాత్మను వారి జీవితంలో కలిగి లేరు కాబట్టి, దెబోరా చెప్పింది. ఏదేమైనా నా పేరు దెబోరా, నీ పేరేమిటి అడిగింది. నా పేరు శారా, నేను కొన్ని సంవత్సరాలుగా క్రైస్తవురాలను చెప్పింది. ఎల్లప్పుడూ నేను దేవునికి చాలా దూరంగా ఉన్నట్లుగా నాకు అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు దెబోరా చెప్పింది, శారా, నీకు పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ బాప్తిస్మం పొందటం అనేది అవసరం. శారా చెప్పింది, అవును, నాకు ఆయన కలిగి ఉండటం ఇష్టమే. నీ పాపముల విషయమై పశ్చాత్తాపపడి నిన్ను నీవు ఆయనకు సమర్పించుకో. పూర్తిగా ఆయనను సొంత రక్షకునిగా నీ జీవితంలో అంగీకరించు. దెబోరా ఏమైతే చెప్పిందో శారా ఆ విధంగానే చేసింది. అకస్మాత్తుగా శారా పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ నింపబడినది. దెబోరాతో కలిసి యేసును వెంబడించాలని శారా నిర్ణయించుకున్నది. ఇంతలోనే ఒక వెలుగువలె వచ్చి శారా వస్త్రాలు మారిపోయాయి. శారా ఆశ్చర్యంతో, నేనేమి ధరించాను అని దెబోరాని అడుగుతూ ఉన్నది. శారా, ఇది దేవుని కవచం, నీవు దేవుని కవచాన్ని ధరించి ఉన్నావు చెప్పింది దెబోరా. పరిశుద్ధాత్మ దేవుడు తన శక్తితో నిన్ను నింపి చీకటి శక్తులకు విరోధంగా ప్రార్థించే కృపను నీకిచ్చారు. ఇప్పుడు శారా కూడా దేవుని కుమార్తె అయి ఉన్నది. శారా ఎంతో ఆనందించింది, దేవుణ్ణి స్తుతించింది. ఇద్దరు దేవుని కుమార్తెలు నిత్యజీవపు మార్గంలో వెలుగును అనుసరిస్తూ పయనిస్తూ ఉన్నారు.
కొద్ది సమయం తరువాత శారా, దెబోరా ఇద్దరు ఆ శిథిలమైపోయినటువంటి నాశనమైపోయిన అంధకార సంబంధమైన పట్టణంలో నుంచి బయటకు వచ్చారు. సాతాను వారి యొక్క పరుగు పందాన్ని ఆపటానికి ఎంతమాత్రమును శోధింపలేడు. కొద్ది సమయం తరువాత ఇంకా శారా, దెబోరా ఆ నిత్యజీవపు మార్గంలో ముందుకు పయనిస్తూనే ఉన్నారు. దెబోరా, శారా ప్రేమతో యేసయ్య పలుకరించారు. దెబోరా, నీవు మంచి పోరాటమును పోరాడావు, నీ విశ్వాసమును నువ్వు కాపాడుకున్నావు, యేసయ్య చెప్పారు దెబోరాతో. దెబోరా, శారా, మీ ఇద్దరు నాకెంతో ప్రియమైన కుమార్తెలు, ప్రశస్తమైన వారు. వచ్చి నన్ను వెంబడించండి, యేసయ్య చెప్పారు. ఎందుకంటే మీరు బలవంతులై ధైర్యవంతులై మీరు నా కోసం జీవించారు కాబట్టి మీరు నా శిష్యులుగా మారిపోయారు. మరియు మీరు నాకు ప్రశస్తమైన కుమార్తెలు, యేసయ్య వారితో చెప్పారు.